డైరెక్టర్ని కూడా. సో గత ఆరు సంవత్సరాల నుంచి ప్రతానన్న సపోర్ట్ తోటి ప్లస్ వివిధ రకాలుగా ఈ చిత్రపురి పైన దాదాపు ఒక యాభై నాలుగు రిట్లు వేసాం హైకోర్టులో. చాలా ధర్నాలు, తర్వాత రిప్రజెంటేషన్లు అండర్ ఆర్టీఐ కింద. అధిక విద్యావంతులు అప్రయోజకులయ్యారు, పూర్ణ సుంటలు సభా పూజ్యులయ్యారు. చిత్రపురికి స్వతంత్రం రాలేదు, అక్కడ బ్రిటిష్ పరిపాలన అనేది జరుగుతుంది. దానికి కారణం ఏ ఒక్కటి ఓవరాల్గా మాట్లాడట్లేదు. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ పైన act fifty one cooperative act fifty one enquiry అనేది రిపోర్ట్ వేసి డైరెక్ట్ అకౌంట్ల నుంచి ప్లస్ లీగల్గా మనీ నూట పది కోట్లు స్కామ్ చేశారు అని గవర్నమెంట్ రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్ట్ ఇచ్చినాక ఇమ్మీడియట్గా అది రిపోర్ట్ కూడా బయటికి రాలేదు. అక్కడ ఉన్న D C O Dhatri madam section twenty one A A కింద వీళ్ళు అధికారులకి ప్లస్ కాంట్రాక్టర్లకు అడ్వాన్స్కి ఇచ్చారు, వీళ్ళు పర్సనల్ గెయిన్ అవ్వలేదు అనేసేసి ఒక ఫాల్తు సెక్షన్ కింద ఇచ్చేసేసి దాన్ని ఇమీడియట్గా ట్రిబ్యునల్లోకి వెళ్ళేసేసి స్టే తీసుకొచ్చారు. ఆ స్టే మీద మేము మమ్మల్ని ఇంప్లీడ్ కూడా చేయలేదు. ఎందుకని ఆ ట్రిబ్యునల్ మొత్తం రూల్స్ అన్ని చదివితే సెక్షన్ లెవెన్ ప్రకారంగా నూట పది కోట్లు వీళ్ళ మీద ఆరోపణ జరిగితే వీళ్ళకి స్టే ఇవ్వాలని అంటే ఇమ్మీడియట్గా యాభై ఐదు కోట్లు అక్కడ డిపాజిట్ చేయాలి. ప్లస్ డైరెక్ట్ ఎక్స్ పార్టీకి అనేది ఆర్డర్ ఇవ్వకూడదు. ఈ రెండింటిని మేము మళ్ళీ యాక్ట్లు చదివేసేసి మీరు మమ్మల్ని ఇంప్లీట్ చేయట్లేదు అని మేము హైకోర్టులో వేస్తే ఇమ్మీడియట్గా ట్రిబ్యునల్ జడ్జి ప్లస్ వీళ్ళంతా సో దీంట్లో చాలా మందికి సరిగ్గా జరగలేదంట, ఇది మొత్తం మేము మళ్ళీ కంప్లీట్ క్యాన్సిల్ చేసేస్తున్నాము, మళ్ళీ మీరు రీఎంక్వైరీ చేయండి అని అంటే రెండు వేల ఇరవై ఒకటిలో వేసిన section act fifty one surcharge రూపంలో మళ్ళీ రీఓపెన్ చేశారు. అంటే ఈ లోపు కాలయాపన ఐదు సంవత్సరాలు అనేది అయిపోతుంది, దానికి మళ్ళీ ఎలక్షన్లో వాటెవర్ చేయడానికి అని నాలుగు వందల నలభై నాలుగు మార్ఫింగ్ అంటే నా పేరులో ఇంకొకరికి ఇవ్వడము అలాగా చేశారు. ఈ జనరల్ బాడీలో ఉన్న ఎజెండాలు చెల్లవని మేము కోర్టులో స్టే ఉంది. స్టే ఉన్న దాంట్లో జనరల్ బాడీలో ఈ సఫైర్ సూట్ అనేది ఏడు వేల గజం అనేది అక్కడ తీశారు. సో స్టేలో ఉన్న దానికి ఈ రోజు వరకు వీళ్ళు పన్నెండు కోట్లు వసూలు చేశారు. ఈ పన్నెండు కోట్లు మీరు దేనికి, వీళ్ళకి సిగ్నేచర్ రైట్ లేదు, మీరు దేని దేనికి ఇచ్చారు అని మేము అండర్ ఆర్టీఐ కింద వాళ్ళకి పెడితే థర్టీ డేస్ తర్వాత వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఇది కోర్టులో ఉంది అంటే ఇదే విషయం నెంబర్ డే వన్ చెప్పొచ్చు కదా. ముప్పై రోజుల తర్వాత అంటే ఆర్టీఐ మినిమం డేస్ అనేది ముప్పై రోజులు చూసేసేసి ముప్పై రోజుల తర్వాత కోర్టులో ఉంది అని అంటే ఒక కోర్టులో ఉంటే ఒక మెంబర్గా సొసైటీ ఓనర్గా ఆ ఫండ్స్ ఎటు పోతున్నాయి అని అనేది మిస్యూజ్ అవుతున్నాయి అని అనేది అడగకూడదా? జనరల్ జనరల్ బాడీలోనేమో పద్దెనిమిది కోట్లు చదలవాడ గారి దగ్గర తీసుకొచ్చాము అని అంటారు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో. బట్ డైరెక్ట్ అనౌన్స్మెంట్ ఏమో యాభై ఎనిమిది కోట్లు ఆయన కట్టాలి, దానికోసమే ఇది మేము ఎగస్ట్రా చేశామని. ఆరు విల్లాలు ఎగస్ట్రా కట్టారు, సొసైటీ డబ్బు నాశనం అయింది. ఎగస్ట్రా ఎవరు కట్టారు అనేది వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉండొద్దా? ఈ రోజు ఈ కమిటీ మీద ఇరవై రెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి ఎకనామిక్ అఫెన్స్ వింగ్ లో ప్లస్ రాయదుర్గం పిఎస్ లో. మరి మూడు కేసులు క్రిమినల్ కేసులు ఉంటే పీడీ యాక్ట్ పెడతారు. ఇరవై రెండు కేసులు ఉన్న వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు? మంత్రులను కూడా మభ్య పెడుతున్నారు. సార్ నాలుగు వేల మంది ఇరవై ఆరు వేల మంది కార్మికులు ఒక నలుగురు తప్ప ఎవరు లేరు సార్ అని. మేము కూడా చివరి వరకు ఎందుకు పోరాడుతున్నాం అని అంటే లక్ష లక్షల అప్పులు చేసి రిట్లు ఎందుకు వేస్తున్నాం అని అంటే అరవై ఏడు ఎకరాల పదహారు గుంటలు గజం నలభై రూపాయల చొప్పున కోటి నలభై లక్షలు. ఈ రోజు ఏడు వేల కోట్ల భూమి ఇండస్ట్రీ కోల్పోయింది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి రెండు వందల కోట్లు ఇచ్చినా కూడా ఈ రోజు ప్రతి యూనియన్ బాగుపడుతుంది. ఆ ఆ ఏడు వేల కోట్ల భూమి అనేది వెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో ఈ పోరాటం అంతిమం వరకు, దాని ఉద్దేశంతో ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్ని ప్లస్ ఛాంబర్ని మళ్ళీ రీఅలాట్మెంట్ అని అసలు ఒక్కటి కాదు, ఇక అవినీతికి చట్టబద్ధత కల్పించాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. దానికి ఫస్ట్ వీక్లో ప్రతనన్న నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కనుక సపోర్ట్ చేస్తే ఆ చిత్రపురిని మనం కాపాడుకోవచ్చు. చివరి ప్రయత్నంగా మేము చలో ఢిల్లీ జంతర్ మంతర్ కూడా మొదటి వారంలో ప్లాన్ చేస్తున్నాము. దయచేసి ఈ చిత్రపురి ఇష్యూని ఇప్పుడు రెండున్నరకి ఇక్కడే మీకు క్వశ్చన్స్ ఆయన జనరల్గా వచ్చేసారు. సో వాళ్ళందరికీ కూడా మేము మీడియా వాళ్ళందరికీ కూడా ఏమేమి క్వశ్చన్లు అడగాలి, ఎలాగా మిస్యూజ్ అయిందని అనేది కంప్లీట్గా ఒక డ్రాఫ్ట్ రెడీ చేశాము. అవి మీరు యాజ్ it is అడిగితే చాలు. ఈ సభా వేదికగా మీడియా అందరినీ, సినిమా కార్మికులందరినీ తరపున రిక్వెస్ట్ చేస్తున్నాము. సత్యమేవ జయతే. Thank you.